maranatha, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు బైబిల్ మిషనును బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేయుచున్నాము. ఏ మనుషుని గాని ఏ మతమును గాని దూషింపకూడదు, ద్వేషింపకూడదు, తుంచనాడకూడదు, తోలనాడకూడదు. ఎవరి మతము వారు బోధించుకొనవచ్చును. భేదము కలిగినప్పుడు కలహింపరాదు. సలహాలు ఇవ్వవచ్చును. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను. ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరమున సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు తెలియచేసిన సందేశము. ప్రశ్న: విశ్వాసము గొప్పదా, జ్ఞానము గొప్పదా? జవాబు: జ్ఞానము కంటే విశ్వాసమే గొప్పది. ఎందుకనగా చూడనిదే నమ్ముచున్నాము. విశ్వాసము అన్నిటికంటే గొప్పది. మనసులో ఉన్న విశ్వాసము దేని వలన కలిగినది? దేవుని వాక్యము వలన కలిగినది. బైబిలు లేకపోతే చదువుట వినుట ఎలాగూ కలుగును? బైబిల్ ఉన్నది కనుక చదువుదురు, చెప్పుదురు మరియు విందురు. అయితే ఈ విశ్వాసము బైబిలు చదువుట వలన మరియు వినుట వలన వృద్ధి అగును. విశ్వాసం ఉన్నది కానీ బైబిలు చదవరు, బోధ వినరు. ఏమగును? ఒకరోజు అన్నము తినకపోతే నీరసముండును. అలాగే దేవుని వాక్యము చదవకపోతే మరియు వినకపోతే, బోధకుని బోధ వినకపోతే విశ్వాస బలము తగ్గును. maranatha.